చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో కాంగ్రెస్ డిసిసి ప్రెసిడెంట్ డాక్టర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా కాంగ్రెస్ డిసిసి ప్రెసిడెంట్ డాక్టర్ సురేష్ బాబు మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయినా స్థానికంగా ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం చాలా బాధాకరమని అన్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కుప్పం రెస్కోలో దాదాపు నలభై మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని సమాచారం వచ్చింది. వాళ్ళలో చాలా వరకు స్థానికులు కాక నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారని సమాచారం. కానీ ఉద్యోగ అవకాశాలు ఎవరు ఎక్కడ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ మొదటగా స్వాగతిస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుండేది, కుప్పం నియోజకవర్గంలో నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు, అందువలన వాళ్లకు ఏదో ఒక విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ సంస్థను కొనసాగించాలని అన్నారు. మొదటగా రెస్కోలో ఉద్యోగాల నియామకం నియామకం చేయాలంటే మొదటగా జిల్లా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెస్కో చైర్మన్ సెంథిల్ రెస్కోను డిస్కింలో విలీనం చేస్తున్నారా లేదా అన్న విషయం స్పష్టం చేయాలని, తర్వాతే ఉద్యోగ నియామకాలు చే కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తుందని అన్నారు.
ఉద్యోగ నియామకాలని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. కానీ ఉద్యోగ నియామకాలు చేసే ముందు కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా డిమాండ్ చేస్తూ ఉండేది సంస్థను డిస్కిమ్లో విలీనం చేస్తున్నారా లేదా అనేది క్లియర్గా స్పష్టత అనేది ఇవ్వాలి. రెండవది, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే అది ఒక పద్ధతి ప్రకారం సొసైటీ, కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం దానికి అప్రూవల్ తీసుకుని దానికి తగినట్లు నోటిఫికేషన్ ఇచ్చి ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఫిక్స్ చేసి స్థానికులకే ఎక్కువ మందికి అవకాశాలు లభించేటట్టు రూల్ ఆఫ్ రిజర్వేషన్ని పాటించి మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించేటప్పుడు ఉద్యోగంలో ఉద్యోగాలు చే రెస్కోలో పనిచేస్తూ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి దాదాపు ఆరు మంది ఉన్నారు. వాళ్లకు మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యతగా ఉద్యోగాలు ఇవ్వాలి. రెండవది, దాదాపు పదిహేడు మంది దాకా అక్కడ హెల్పర్లుగా ఏ ఒక్క గుర్తింపు లేకుండా పనిచేస్తున్న పదిహేడు మంది ఉద్యోగస్తుల్ని కూడా వెంటనే అకామిడేట్ చేసిన తర్వాతనే వేరే వాళ్ళకి, అది కూడా స్థానికులకి మాత్రమే అవకాశం అవకాశాలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రెస్కోని పునరావాస కేంద్రంగా మార్చొద్దండి. రెస్కో సంస్థని పెట్టినది పది మందికి స్థానికులకి లబ్ధి చేకూరాలని, స్థానికులు పై పైకి రావాలనే ఉద్దేశంతోనే అప్పట్లో దొరసామి నాయుడు గారు తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికి ఉద్యోగాలు ఇచ్చినా అది స్థానికులు అయి ఉంటేనే కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలు కానీ హర్షిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ఎండీ గారికి, చైర్మన్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, పెదిరెడ్డి గారికి తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఖచ్చితంగా రెస్కోని విలీనం చేయకుండా ఇక్కడ రెస్కోగానే కొనసాగించాలి, డిస్కిమ్లో విలీనం చేయకూడదు.